హాయ్ అండి, at the Reality 981 channel నుంచి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే ములగాకు, ములక్కాయలు. ములగాకులో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే బోలెడన్ని. అసలు ములగాకు అంటే పప్పులో చేసుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు, జ్యూస్గా ఉపయోగించుకోవచ్చు. ఈ ములగాకు నేను ఎందుకు తెచ్చుకున్నానంటే పప్పులో వేయడానికి తెచ్చుకున్నాను. ఫ్రీగా వచ్చింది కానీ కొట్టి పారేయబాకండి. ఈ ములగాకు వల్ల ఎన్నో ఉపయోగాలు. ములక్కాయ కూర తినటం అయితే మనం ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాం, కానీ ములగాకు ఉపయోగం అంతగా జనాలు యూజ్ చేయరు. మన అమ్మమ్మల దగ్గర మటుకి ఇది కంపల్సరీ, దీని విలువ వాళ్ళకి మంచిగా తెలుసు మాట. ఈ ములగ vitamins A vitamin, C vitamin, phosphorus ఒక్కటేంటి, ఇంకో రహస్యం అండో, ములగాకు ఆరోగ్యం పరంగానే కాదు, బ్యూటీ టిప్స్ కూడా, చర్మం ముడతలు రాకుండా ఇది బ్యూటీ టిప్స్, హెయిర్ మంచిగా కుదుళ్ళు గట్టిపరిచేటట్టుగా ఈ ములగాకు వలన హెల్త్ పరంగా, బ్యూటీ పరంగా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ ములగాకు దొరికితే మాత్రం మీరు వదులుకోవద్దు. దీన్ని పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు. జ్యూస్ చేసుకుంటే పొద్దున్నే gastric, gas problem, liver problem, ఇది విటమిన్ సి కంటికి ఏ విటమిన్, స్కిన్ మాట, స్కిన్ మీద దురదలు, ఎలర్జీ వచ్చిందా ఈ జ్యూసు ఇది వాడడం వల్ల తగ్గిపోతుంది. క్యాన్సర్ కూడా దీనిలో నివారించే శక్తి దీంట్లో ఉంది. అట్లీస్ట్ 2 డేస్కి ఒకసారి ఏదో ఒక రూపంలో, అంటే ఏదో ఒక రూపంలో అంటే పప్పులో వేసుకోవటం కానీ, జ్యూస్ చేసుకోవటం కానీ, పచ్చడి చట్నీ కూడా చేస్తారు. పొడి చేసుకొని నిలవ పెట్టుకుంటారు. చింతపండు తడి లేకుండా వేసి ఈ ములగాకు ఇత్ కరేపాకు రెండు కలిపి పొడి చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే 2-3 నెలలు చక్కగా వాడుకోవచ్చు. మరీ ఎక్కువ చేసుకోకుండా చిన్న డబ్బాలో పెట్టుకుంటే 2-3 నెలలు చక్కగా వాడుకోవచ్చు. పిల్లలు తిననని మారం చేస్తారు, వాళ్ళకి ఇది రకరకాలుగా చేసి తినిపిస్తే వాళ్ళకు కూడా హెల్దీ పరంగా, బ్యూటీ పరంగా మంచిగా గ్రోత్ పెరుగుతుందన్నమాట. అది నెక్స్ట్ ఇంకా ఏమిటంటే ఇది వాపు. ఎవరికైనా కాలు బెనికినాయి అనుకోండి, మునగాకు తెచ్చి కొంచెం నువ్వుల నూనె వేసి ఈ మునగాకుని చక్కగా ఇవి లేకుండా ఆకుల్ని ఒలిసి ఏపేసేసి వేడి చేస్తారన్నమాట. ఏపడం అంటే మరీ డ్రై కాదు, వేడి చేసి అదే తీసుకొచ్చి ఎక్కడైతే మనకి బెనికింది, నొప్పి పుడుతుంది అనుకుంటామో ఆ ప్లేస్లో ఇది ఆకు వేసి కట్టుకట్టారనుకోండి, చిటుకులో తెల్లారపాటికి మాయం, వాపు తగ్గిద్ది, నొప్పి గ్రాడ్యువల్గా, అంటే రోజు చేస్తే గ్రాడ్యువల్గా నొప్పి తగ్గిపోద్ది. ఈ రకంగా ఈ మునగాకులో ఇన్ని ఆరోగ్యపరంగా, బ్యూటీ పరంగా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. పప్పులో ఆటలో వేసేటప్పుడు కొంచెం చూసుకోండి, చెట్టు దగ్గర కొద్ది చిన్న పురుగులు ఉంటాయి. అప్పుడు శుభ్రంగా తీసుకొని ఈ కాళ్ళు లేకుండా ఆకును మాత్రం ఒలిచి శుభ్రం చేసుకుని కడిగి వాడండి. అసలు ఎన్ని ఉపయోగాలు పూర్వకాలం నుంచి కూడా ఇది తెలుసు మనకి. ఇప్పుడు కొంచెం మళ్ళీ మొదలు పెడతారు ములగాకు గురించి తెలుసుకొని ఇప్పుడు మళ్ళీ వాడుతున్నారు. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చెప్తారు, అప్పుడు యూజ్ చేస్తారు తప్పకుండా. కానీ కొంచెం పెద్దవాళ్ళు దూరంగా ఉండి సపరేట్ ఫ్యామిలీలు పెడుతున్నాం కదా, అలా ఉంటే వాళ్ళకి చెప్పాలి అని ఉండదు. మనము చెప్పించుకొని ములగాకు ఏముంది, ములక్కాయలు తెచ్చుకుంటాం, ములక్కాయలతో మనము రకరకాలుగా యూజ్ చేస్తుంటాం. ఇంకోటి అండోయ్, ములక్కాయలతో జ్యూస్ చేసుకొని పడగడుపునే తాగితే ఫ్రీ మోషన్ అయిపోతుంది అసలు. ఇంకోటి ఇది కూడా ములక్కాయ కూడా బ్యూటీ టిప్సే. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి, అవి మీకు కూడా తెలుసు కొన్ని. ఈ ములక్కాయ అంత ఉపయోగం, ఈ ములగాకైతే డబల్ ఉపయోగం అన్నమాట. ఇదండి ఈరోజు ములగాకు గురించి, ములక్కాయల గురించి. అసలు ములగ చెట్టు అంటేనే ఔషధాల గని. ములగ చెట్టులో ఏ పార్టు కూడా అన్ని చెట్టు, తాటి చెట్టులో ఎట్లాగా ఉపయోగాలున్నా తాటాకులు, అది వేరే సబ్జెక్ట్ కాబట్టి ఎలానో. అట్లాగే ములగ చెట్టు మనకి హెల్త్ పరంగా, బ్యూటీ పరంగా ఔషధాల గని. ములగాకు కానీ మీకు కనబడితే మాట చెట్టు ఫ్రీగా కోసుకొని ఇస్తారు, తెచ్చుకోండి, ఇలా వాడుకోండి. బాయ్ అండి. ములక్కాయ అంటే మనం యూజ్ చేస్తాం, ములక్కాయ పాలు పోసుకుంటాం, ములక్కాయ కర్రీ చేసుకుంటాం. సాంబార్లో ములక్కాయ లేనిదే సాంబార్ లేదు, అది సంగతి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఇదే ఛానల్లో. మళ్ళీ మీకు సరికొత్త వీడియోతో మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. Bye bye.